Not only Sri Reddy, movie industry మొత్తం అలాగే మహిళా లోకం మొత్తం వెయిట్ చేసిన రోజు ఇది. ఆ, దీనికి స్పెషల్ thanks చెప్పాలంటే ఆ, వసుదక్క, మీరు ఈ పిల్ వేసినందుకు I'm feeling so happy. ఎందుకంటే ఆ, వసుదక్క తర్వాత మళ్ళీ సంధ్య గారు నన్ను ఎమోషనల్గా నేను బాగా దారుణంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ, ఇంటికి వచ్చి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆ, ఒక తన కన్న బేబీ లాగా చూసుకుని, not only సంధ్యక్క, సజీ అక్క అండ్ అపూర్వ అక్క, ఇలా ఒక్కళ్ళు కాదు మొత్తం మహిళా సంఘాల నేతలందరూ కూడా వాళ్ళ హక్కును చేర్చుకుని, ఇప్పుడు దాకా నేను ఎలా వెనక్కి కూర్చుంటే నేను కవర్ అయ్యానో నా బాధల్ని ఆ, అలా కవర్ చేసి లేదు మేము ఉన్నాము అని చెప్పేసి అందరూ దగ్గరికి చేర్చుకున్నారు. అది ఎమోషనల్గా నాకు చాలా సపోర్ట్ అయింది. లేకపోతే వాళ్ళు చేసిన ట్రోల్కి కానివ్వండి, లేకపోతే లోకం వైపు నుంచి majority of the people support చేసిన కొంచెం కొంచెం పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ నన్ను ఉమ్మూసారు. ఏంటిది పని, అసలు ఎప్పుడు ఎవరు ఇలా చేయలేదు, చలనచిత్ర పరిశ్రమలో ఉంది అయితే ఏంటి, అయితే ఇలాగా చూపించేది అని చెప్పి. సో అందరూ తప్పు పడుతున్న టైంలో ఏ నిరసన వ్యక్తం చేయడం తప్ప అని చెప్పి అప్పుడు ముందుకొచ్చి మేమున్నాము అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక కాళీమాత, ఒక దుర్గామాత, ఆ దేవతల్లాగా వచ్చి ఎమోషనల్గా సపోర్ట్ చేసి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ని పాజిటివ్లోకి మార్చి ప్రజలకు చూపించింది. ఈ క్రెడిట్ అంతా వెళ్ళేది మహిళా సంఘాల నేతలకి మాత్రమే. సో ఈరోజు మహిళా సంఘాలు అనే వాళ్ళు లేకపోతే ఈ పిల్ పాస్ అవ్వడం కానీ, లేకపోతే ఒక పిల్ వేయడానికి కానీ, లేకపోతే గవర్నమెంట్ని క్వశ్చన్ చేయడానికి కానీ, లేకపోతే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని క్వశ్చన్ చేయడానికి కానీ మా వాయిస్ సరి సరిపోయేది కాదు. మీ మమ్మల్ని పక్కన పెట్టేసేవాళ్ళు, తొక్కేసేవాళ్ళు అంతే. ఎంతోమంది వచ్చారు మిమ్మల్ని కూడా తొక్కుతాం అన్నట్టు తొక్కేసేవాళ్ళు పెద్ద ఫ్యామిలీస్ అంతా కలిసి. ఈరోజు నా వాయిస్కి ఇన్ని వాయిస్లు కలిసినాయి కాబట్టే ఈరోజు సక్సెస్ సాధ్యమైంది. ఇది అసలు ఇందులో ఈ సక్సెస్లో పాత్ర నాది ఎంత మాత్రం లేదు, ఒక ఇసుకరేణు అంతా. మొత్తం అంతా క్రెడిట్ ఏమైనా ఉంటే అది కేవలం మహిళా సంఘాలకి అలాగే వసుధా గారికి చెందుతుంది. నెక్స్ట్ ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది కొంతమంది కంపెనీ ఆర్టిస్టులు ఉన్నారు. ఎస్పెషల్లీ ఒక దీని సపోర్ట్ ఎవరు అంటే అపూర్వ గారు. నాకు అసలు కార్డే అవసరం లేదు, మీ మీ కార్డు మీ దగ్గరే ఉంచుకోండి, కానీ అన్యాయం జరుగుతుందని క్వశ్చన్ చేసే వాళ్ళని మీరు ఇలా దారుణంగా మాట్లాడతారా, బ్యాన్ చేస్తారా అని చెప్పి తను బయటకు వచ్చి తను మాట్లాడింది. We should appreciate అపూర్వ గారు ఆల్సో. అండ్ ఆల్సో హిజ్రాల్లో కూడా వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము వాయిస్ తీసినప్పుడు అందరూ చంద్రముఖి అండ్ ఆల్సో సోనా, ఇంకా రచన గారు, ఇంకా వైజయంత్ గారు, ఇలా ఎంతోమంది ముందుకొచ్చి వాళ్ళ వాయిస్ కూడా కలిపారు. వాళ్ళకు కూడా స్పెషల్ thanks. And also ఈ సక్సెస్ వాళ్ళకు కూడా ఈక్వల్గా మనం షేర్ చేయాలి. కానీ కమిటీ వచ్చేసింది అని చెప్పేసి, బిల్ పాస్ అయిపోయింది అని చెప్పి మేము అంత అంటే ఎంతవరకు చేయగలరో వాళ్ళు అంతవరకు చేశారు. కానీ కమిటీ ఫామ్ అయిన తర్వాత దాన్ని ఆ బాడీ ఎలా బిహేవ్ చేస్తుంది, ఒక సమస్య వచ్చినప్పుడు ఎంతవరకు వాళ్ళు సమస్యను సాల్వ్ చేయగలుగుతున్నారు, ఎంతవరకు వాళ్ళని అప్రోచ్ అవ్వగలిగే ఈజీ వే ఉందా లేదా, దానికి ఏమన్నా పెద్ద ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా అని చెప్పి అందరికీ ఒక భయం అయితే ఉంటుంది. సో ఆ బాడీ ఎలా వర్క్ చేస్తుంది, ఆ కమిటీ ఎలా వర్క్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఇలా ఇలా ఉండబోతుంది అని పెడితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మూవీ ఇండస్ట్రీలో సమస్యల దాకా వస్తే న్యూడిటీ. ఈ న్యూడిటీ అనేది సేల్ చేసుకుంటున్నారు. అంటే అమ్మాయిలు బట్టలిప్పితే దాని మీద కోట్లు దండుకోవాలి. అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తూ బికినీ వేసుకుని, లేకపోతే క్లివేజ్ ఎక్స్పోజ్ చేసి, నడుము ఎక్స్పోజ్ చేసే పోర్ట్ఫోలియోలు ఇస్తేనే కానీ సినిమాల్లో తీసుకుని పరిస్థితి. అంటే నాకు అర్థం కావట్లేదు, ఇదివరకు సినిమాలు ఎవరు చూడలేదా? సావిత్రి గారు, కృష్ణవేణి గారు, ఇలా జమున గారు, ఇలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ ఎవరు ఎక్స్పోజ్ చేశారండి? అనవసరంగా ఎవరు ఎక్స్పోజ్ చేశారు? ఎవరు ఎక్స్పోజ్ చేయలే. ఇది ఇది ఎంత నీచంగా అనిపిస్తుందంటే, మీరు అలాంటి పోర్ట్ఫోలియోస్ ఇస్తేనే మేము మిమ్మల్ని సినిమా రంగంలోకి తీసుకుంటాము అంటే, మీ మీరు సైడ్ క్యారెక్టర్లు వేసే వాళ్ళకు కూడా ఎక్స్పోజింగ్ ఫోటోలు అడుగుతున్నారు, తల్లి క్యారెక్టర్లు వేసే వాళ్ళని కూడా అడుగుతున్నారు. ఎన్ని ఎగ్జాంపుల్స్ కావాలి మీకు? ఎంతమందిని చెప్పమంటారు? ఈరోజు మూవీ ఇండస్ట్రీలో జరిగే అన్యాయాలను క్వశ్చన్ చేస్తే వాళ్ళకి కెరియర్ లేదు, వాళ్ళకి ఆఫర్లు రావు, వాళ్ళ మీద వాళ్ళకి వాళ్ళని తొక్కేయాలంతే. ఈ ఫ్యామిలీస్ పెత్తనం ఏంటి సార్? లేదా ఇదేమన్నా ప్రైవేట్ కంపెనీనా, లేకపోతే అందరూ కళాకారులు వర్క్ చేసుకునే ఒక ప్లేసా? దీనికి కొన్ని మీడియా సంస్థలు వత్తాసు పాడటం. ఇది Sri Reddy సమస్య కాదండి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్యగా భావించండి ప్లీజ్. క్వశ్చన్ చేయండి, ఎందుకు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేయాలి? ఎందుకు అమ్మాయిలు ఎక్స్పోజ్ చేయకపోతే సినిమాలు చూడరా? నో, చూస్తారు. కాకపోతే మీ పైత్యానందం కోసం, మీరు అనుభవించడం కోసం, మీ వై మీ మీకు ఉన్న ఏమంటారు డబ్బు పిచ్చి కోసం, అండ్ ఆల్సో పర్సనల్గా ప్రొడ్యూసర్స్ చూడటం కోసం, డైరెక్టర్స్ చూడటం కోసం, హీరో ఎంజాయ్ చేయడం కోసం హీరోయిన్ ఎక్స్పోజింగ్ కావాలి అంతే. సెకండ్ హీరోయిన్, థర్డ్ హీరోయిన్ ఎందుకండి?
ఎందుకు? ఎవరి కోసం?
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy.
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E three Media Network.
E three Media Network.
E three Media Network.
E three Media Network. E three means Entertainment.
Entertainment.
Entertainment.